Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒకసారి మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు మాట్లాడినటువంటి ఫస్ట్ వీడియో ఇక్కడ ఒకసారి చూద్దామండి.
హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుణ్ణి, రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తుని కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితం జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
చూసారుగా, ఆయన అన్నటువంటి మాటలు చాలా స్పష్టంగా ఇక్కడ ఉన్నాయి. చాలా స్పష్టంగా హిందువులకి భగవద్గీత, ముస్లింలకి ఖురాన్, అలాగే క్రైస్తవులకి బైబిల్, వీటి వల్ల కాదు మా బ్రతుకులు, జీవన ప్రమాణాలు మారింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్ల మా జీవన ప్రమాణాలు జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి, మా బ్రతుకులు మారాయి. ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. ఎందుకంటే దళితుల్ని చాలా చిన్న చూపు చూసినటువంటి సమాజం ఉంది మనకి. ఎంతోమంది భూస్వాములు ఏ విధంగా దళితుల్ని అణగదొక్కేశారనేది కూడా చూసాం. అది ఏ కులం వారైనా సరే, గతంలో చరిత్ర అది. దానికి ఆ రిపర్కషన్స్ అనేవి ఇప్పటికీ ఫేస్ చేస్తూ వస్తున్నాం, రైట్? సో ఇక్కడ మాకు జీవన ప్రమాణాలు మార్చింది మాకు ఈ రిజర్వేషన్లు అనే అంశంతో కావచ్చు, ఇంకోటి కావచ్చు, మాకు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, భారత రాజ్యాంగం అనేది మాకు మా జీవన ప్రమాణాలు మార్చింది. ఇది దళితులకి సంబంధించినటువంటి ఒకానొక సభలో అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్య. ఇందులో దీ దీనికి వైసీపీ వారు చేసినటువంటి ప్రచారం, ఎస్ ఎగ్జాక్ట్లీ వైసీపీ వారు, అలాగే కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అన్ఫార్చునేట్లీ దాంట్లో తిరుమల తిరుపతికి సంబంధించి బోర్డు సభ్యులుగా ఉన్నటువంటి బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఎంఎస్ రాజు గారిని క్షమాపణ కోరాలి, క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఆయన కూడా డిమాండ్ చేశారు. I'm really sorry to say this. M S Raju గారు నాకు చాలా పరిచయం, సన్నిహిత సంబంధం ఉంది నాకు.
ఎంఎస్ రాజు అన్నకి. నేను అన్నానే పిలుస్తాను. నేను చాలాసార్లు ఆయనతో ఇంటర్వ్యూలు కూడా చేయడం జరిగింది, అనేక సమస్యల మీద మాట్లాడడం జరిగింది. ఈవెన్ మడకశిర ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చాలా సుదీర్ఘంగా దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మాట్లాడుకున్నాం. అన్న, ఐదేళ్ల పాటు చాలా కష్టపడ్డారు, ఇప్పుడు అవకాశం వచ్చింది నియోజకవర్గానికి చేయాలి అంటే పవన్, నియోజకవర్గం ఒక్కటే కాదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఇంకా సాధించాలి, మళ్ళీ ఒక ఒక సెట్ బై ఎగ్జాంపుల్లా ఉండాలని చెప్పి ఎంతో ఆనందంగా చెప్పినటువంటి వ్యక్తి. అలాంటిది ఆయన భగవద్గీతను కించపరుస్తాడా లేదా వేరే మతాన్ని కించపరుస్తాడా అని ఈ వీడియోలు చూసిన తర్వాత అనిపిస్తే, తర్వాత ఈ రెండు రోజులు బాగా చలి కాచుకున్నారు వైసీపీ వాళ్ళు. దాంట్లో ఓడిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేది చాలా స్పష్టం. ఇక రోజా గారు అయితే పాపం నిన్న ట్విట్టర్లో చాలా పెద్ద వ్యాఖ్యానం చేసుకుంటూ వచ్చారు. ఏంటనేది ఒకసారి మీకు చదివి వినిపిస్తా చూడండి. ఆవిడ మాట్లాడింది, ఆవిడే కాదు ఇంకా చాలామంది మాట్లాడారు దీనికి సంబంధించి. హిందువుల మనోభావాలు కాపాడడమే నా లక్ష్యం అంటూ మీరు చెప్పిన మాటలు ఏమయ్యాయి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు? మీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీత ప్రజల బతుకులను మార్చలేదంటూ మాట్లాడుతుంటే అతనిపై ఇంకా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇంకా అతన్ని టీటీడీ దేవస్థానం మెంబర్గా ఎందుకు కొనసాగిస్తున్నారు? సమాధానం చెప్పండి. దీనికి ఈ ప్రశ్నకి నేను బిఆర్ నాయుడు గారిని, టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారు చూసారా, బిఆర్ నాయుడు గారిని నేను ప్రశ్నించాలనుకుంటున్నా. అయ్యా, ఇలాంటి వాళ్ళు ఏదో ఒక లెటర్ మీద యాభై మందిని, వంద మందిని మందల మందలుగా తీసుకెళ్లి దర్శనాలు చేయించి ఫ్రీ దర్శనాలు, అందులోనూ మళ్ళీ ఎప్పటికప్పుడు వెళ్తుంటే శేషవస్త్రాలతోటి వీటితోటి సన్మానాలు గట్రా చేయించుకునేటువంటి ఇలాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ప్రశ్నిస్తూ ఉంటే ఒక కరుడుగట్టిన హిందూ అయినటువంటి ఎంఎస్ రాజు గారి గురించి టీటీడీ బోర్డు ఎందుకని చెప్పి చర్యలు తీసుకోకుండా ఉపేక్షిస్తోంది? అండ్ I support, yes, డెఫినెట్గా ఎంఎస్ రాజు గారు మాట్లాడిందని నేను సపోర్ట్ చేస్తాను. ఇక్కడ జీవన ప్రమాణాలు అనే దానికి తెలుగు నేర్చుకోండి ముందు. జీవన ప్రమాణాలు, జీవన ప్రమాణం అంటే ఏమిటి, తెలుగులో దానికి మీనింగ్ ఏమిటి, ఈ విమర్శించేటువంటి వాళ్ళు దానికి తెలుసుకోండి. జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయి. భగవద్గీత జీవన ప్రమాణం కోసం కాదు, వ్యక్తిత్వం గురించి ఉంది. ఆ వ్యక్తిత్వాన్ని పెంచుకుంటే తర్వాత జీవన ప్రమాణం ఎలా పెరుగుతుంది అనేది అది సపరేట్ సబ్జెక్టు. దానికి గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలా ఎంతోమంది పెద్దలు ఎంతోమంది పెద్దలు చెప్తూనే ఉన్నారు ఎప్పటికప్పుడు. దాన్ని మన మనసుని పరిపక్వత ఎలా పెంపొందించుకోవాలి, భక్తి మార్గంలోకి ఎలా వెళ్ళాలి, అలాగే లక్ష్యం మీద గురి ఎలా ఉండాలి అనే దానికి భగవద్గీత మనకి చెప్పింది అనేది నేను సగర్వంగా చెప్పగలను. నేను మేబీ నా స్థాయి ఇంకా తక్కువే కావచ్చు, భగవద్గీత గురించి నాకు తెలిసింది సముద్రంలో నీటి బొట్టంతా. భగవద్గీత ఒక సముద్రం, నాకు తెలిసినందులో ఒక నీటి బొట్టంతా, దాని సారం అంతా నేను ఇంకా నేర్చుకోవాలి అంటే ఈ జీవితం నాకు సరిపోదు.
నేను ఎప్పుడు అనుకుంటా, ఏదైనా ఒక సమస్య వస్తుంది అంటే భగవద్గీత పుస్తకం ఓపెన్ చేసి కళ్ళు మూసుకుని ఒక చాప్టర్ ఓపెన్ చేసి అందులో ఏదో ఒక శ్లోకం, దాని నుంచి అంతర్లీనంగా ఏదో ఒక చిన్నపాటి మెసేజ్, నాకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చదువుకుంటాను, లేదు వింటాను, ఏదో ఒక చిన్నపాటి మెసేజ్. అలాగా జీవన ప్రమాణం అంటే ఈరోజు పూరి గుడిసెలో ఉన్నవాళ్ళు ఈరోజు పక్కా ఇంట్లోకి రావడం, కాలినడకన వెళ్ళేవాళ్ళు ఒక సైకిల్ కొనుక్కోవడం, వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాన్ని మెరుగుపరుచుకోవడం, ఇది ఈ కంటెక్స్ట్లో ఆయన రాసింది సమాన అవకాశాలు అనేటువంటి దాని మీద ఆయన మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్య. ఆయన అక్కడ కేవలం భగవద్గీతని మాత్రమే పట్టుకున్నాడు అని చేసేటువంటి ఈ దౌర్భాగ్యపు ప్రచారం ఏదైతే, దుర్మార్గ ప్రచారం ఏదైతే ఉందో దీన్ని అడ్డుకోవాల్సింది పోయి చాలామంది ఎంఎస్ రాజు గారిని ఎంఎస్ రాజు గారిని విమర్శించడమా? చాలామందికి తెలియనటువంటి అంశం, మన తిరుమల తిరుపతి దేవస్థానాలు ఐదు వేల ఆలయాలు నిర్మించాలి ఈ దళిత పేటల్లోనూ దళిత వాడల్లోనూ వీటిలో అన్నప్పుడు దాని మీద మాట్లాడుతూ ఒక మాట అన్నా, సార్ ఆ దళిత పేట దళిత వాడ అన్న పేర్లు తీసేసి చక్కగా మనకి సహస్రనామాల్లో కానీ లేదంటే భగవద్గీతలో చెప్పినట్టుగా కానీ మనకి ఎన్నో పేర్లు ఉన్నాయి, ప్రతిదానికి ఒక చక్కటి పేరు అనేది ఇవ్వండి, అక్కడ ఆలయం నిర్మించండి, ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయండి అని ఒక మంచి సలహా ఇచ్చాం, రైట్? కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు మిగతా వాళ్ళు చేసింది ఏంటి? షర్మిల గారు ఆవిడ మాట్లాడతారు, ఐదు వేల ఆలయాలు కట్టడానికి మీకు ఎవడిచ్చాడు హక్కు అని మాట్లాడతారు. ఏ అప్పుడు భానుప్రకాష్ రెడ్డి గారు క్షమాపణ ఎందుకు అడగలేకపోయారు? హర్షకుమార్ అనేటువంటి మాజీ ఎంపీ, వాళ్ళెవరు అసలు మాట్లాడడానికి, వాళ్ళకి ఏముంది హక్కు ఇందులో మాట్లాడడానికి? ఆయన కూడా ఆఖరికి అంటాడు, మీరెవరు అసలు కట్టడానికి, కట్టే అర్హత మీకు లేదు, అదేదో మెయిన్ ఆలయంలోకి మీకు ఇవ్వండి, ఇక్కడికి వచ్చి ఆలయం కట్టడం ఏంటంటూ ఆలయాలు అడ్డుకునేటువంటి కార్యక్రమం ఏం చేస్తున్నాడు. ఇలా చాలామంది ఉన్నారు. ఆలయాలు కట్టడానికి భక్తుల సొమ్ముని ఇదిగో ఇక్కడ దోచేస్తున్నారు అని మొదలుపెట్టారు, తిరుమలని దోచేస్తున్నారని మొదలుపెట్టారు. మరి వీళ్ళందరినీ శిక్షించడానికో లేదంటే క్షమాపణ చెప్పించడానికో ఒక్కళ్ళకి ధైర్యం లేదా? యువకుడు మొదటిసారి శాసనసభకు వచ్చి తన గళాన్ని వినిపిస్తున్నటువంటి వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకాశం అందరికీ రాదు. మళ్ళీ చెప్తున్నా, స్వామివారి దర్శనానికి కూడా అవకాశం అనేది అందరికీ రాదు, రాసి పెట్టుండాలి. అది ఎవరైనా సరే, విమర్శిస్తున్న వాళ్ళైనా సరే రాసి పెట్టుండాలి. అలాంటిది టీటీడీ బోర్డులో ఆయనకు అవకాశం వచ్చింది అంటే స్వామివారి కృప ఉంది కాబట్టే. ఆ లక్ష్యంతో ఆయన ప్రపోజ్ చేసిందే, ఇది బిఆర్ నాయుడు గారికి వచ్చిందో ఇంకొకరికి వచ్చిందో కాదు, ఎంఎస్ రాజు శాసనసభ్యుడు మడకశిర ఆయనకు వచ్చినటువంటిదే. సార్ తిరుమల తిరుపతి దేవస్థానం వారు మన ధర్మ ప్రచారక పరిషత్ అనేది ఉంది కదా, ఇలాగ ధర్మ ప్రచారం చేయడానికి మనం ఊరు ఊరులా వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మించడానికి ఇదిగో ఇలా ఉన్నాయి సార్ ఇక్కడ చేద్దామని చెప్పి ఐదు వేల ఆలయాలు నిర్మించడానికి ప్రపోజల్ ఇచ్చిందే ఎంఎస్ రాజు. ఎంతమందికి తెలిసింది?
మాట్లాడితే సోషల్ మీడియా ఉంది, మైక్ ఉంది, వచ్చేసామా మాట్లాడేసామా. ఏ దీని మీద ఒక్క ముస్లిం మత పెద్ద ఎందుకు మాట్లాడలా, ఒక క్రైస్తవ మత పెద్ద ఎందుకు మాట్లాడలా? ఆయన వాటిని కూడా అన్నాడు కదా, క్రైస్తవులు బైబిల్ చదవడం వల్ల వాళ్ళు ఎదగలేదు, ముస్లింలు ఖురాన్ని ఫాలో అవడం వల్ల వాళ్ళు ఎదగలేదు. ఈ రెండు కూడా ఉన్నాయి కదా దాంట్లో. ఈ మూడు పుస్తకాలను ఆయన అనలేదే. పవిత్రమైనటువంటి భగవద్గీత హిందువులకి, ఖురాన్ ముస్లింలకి, బైబిల్ క్రైస్తవులకి, ఇవి జీవన ప్రమాణాలు పెంచలేదు, జీవన ప్రమాణాలు మార్చలేదని మాత్రమే అన్నాడు. కానీ మా జీవితాలు మార్చలేదు అనలేదే. జీవితం మారడానికి జీవన ప్రమాణం మారడానికి చాలా తేడా ఉంది, అది గమనించాలి ముందు ఆలోచించ మాట్లాడేవాళ్ళు. దొరికిందిగా ఇంకా సోషల్ మీడియా అని చెప్పి ఇష్టం వచ్చిన దాని మీద మాట్లాడడం. ఇక వైసీపీ వాళ్ళు అయితే సరే సరే, భూమన కరుణాకర్ రెడ్డి మొదలుపెట్టాడు ఆయన. ఇంకేముంది, హిందువులను అవమానపరిచేశాడు, భగవద్గీతని అసలు ఇంకేం లేదు, భగవద్గీత తప్పితే మాకేం తెలియదు. మరి ఏ కూతురు పెళ్లి క్రిస్టియన్ పద్ధతిలో చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని రెండు సార్లు తీసుకెళ్లి కూర్చోబెట్టినటువంటి రాజశేఖర రెడ్డి గురించి కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గురించి కానీ హిందువులు ఎందుకు మాట్లాడలా, ఎందుకు మాట్లాడలేకపోయారు? అంటే ఎంఎస్ రాజు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అన్న ఇదేమన్నా అడ్డొచ్చి ఇప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు అనేస్తే ఇంకేముందిలే పడతారులే అన్నటువంటి ఒక బరితెగింపు అనుకోవాలా మాట్లాడే వాళ్ళకి? ఏమనాలి వీళ్ళని? ఎంఎస్ రాజు గారు మాట్లాడింది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన వీడియో కూడా ఒకసారి ఇక్కడ చూడండి మీరు.
అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా, కొన్ని యూట్యూబ్ ఛానల్లో నేను భగవద్గీతని అగౌరవపరిచినట్లు, హేళన చేసినట్లు అసత్యపు ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. నేను ఎక్కడా కూడా భగవద్గీతని కానీ ఇతర మత గ్రంథాలని కానీ కించపరిచే వ్యాఖ్యలు చేయలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. భగవద్గీత, ఖురాన్, బైబిల్ వల్ల మా జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు, కేవలం రాజ్యాంగం వల్ల దళితుల జీవితాల్లో మెరుగుపరిచాయని చెప్పి చెప్పడం జరిగింది తప్ప నేను ఎక్కడా భగవద్గీతను కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు, హిందూ సమాజాన్ని కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రజలు హర్షం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కేవలం డైవర్షన్ కుట్రలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి అసత్యపు ప్రచారం. నేను హిందువుని, దళితుణ్ణి. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా అవకాశం ఇస్తే నా నియోజకవర్గంలో శ్రీనివాస్ కళ్యాణం నిర్వహించాలని చెప్పేసి ఎనిమిది నెలల క్రితమే నేను లేఖ రాసిన వాడిని. గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు వేల గుళ్ళు నిర్మాణం చేయాలి అని చెప్పేసి టీటీడీని ఆదేశిస్తే ఎక్కువ శాతం దళితవాడల్లో ఈ దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి నేను టీటీడీకి విజ్ఞప్తి చేసినటువంటి వాడిని. కేవలం కొంత సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని నేను క్రైస్తవుని నేను అసత్యపు ప్రచారం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సవాల్ విసురుతాను. నా జీవన, నేను పుట్టిన ఊరిని వెళ్ళి మీరు విచారించుకోండి. మా తాతల కాలం నుంచి నేను హిందువుని, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉన్నటువంటి వాడిని. మీ కరుణాకర్ రెడ్డి లాగా ఇంట్లో ఒక కుల ఆచారాన్ని, కుల మత ఆచారాన్ని ఆచరించి, క్రైస్తవ మతాన్ని ఆచరించి పదవి కోసం బయట హిందువుల డ్రామాలు ఆడేటువంటి వ్యక్తిని కాదు. నేను హిందువుని, దళితుణ్ణి, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకము, భక్తి ఉన్నటువంటి వాడిని. దయచేసి నా హిందూ సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రలో భాగస్వామ్యం కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను.
చూసారుగా, చాలా క్లియర్గా చాలా క్లియర్గా చెప్పాడు. మొంథా తుఫాను ఎలా వచ్చింది, వార్ రూమ్లో ఏ విధంగా చేస్తున్నారు, దీని నుంచి డైవర్షన్, ప్రజలని డైవర్ట్ చేయాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలి, ఎలాగైనా బురద జల్లాలి, మళ్ళీ చిచ్చు పెట్టాలి, కులాల మీద చలిగాచుకుంటున్నాం, ఇప్పుడు మతాల మీద చలిగాచుకోవడానికి తెగబడిపోయారు. ఇదే ఆ రాష్ట్రంలో జరగాల్సింది. ఎంఎస్ రాజు కరుడుగట్టిన హిందువు, అడగండి మడకశిరలో ఎవరైనా చెప్తారు వెళ్ళి. ఆయన ప్రతి ఒక్కళ్ళని కూడా గౌరవిస్తాడు, చాలా చక్కగా పద్ధతిగా మాట్లాడతాడు ఆయన. అయినా సరే మాకు రాజకీయం అంటే బురద జల్లడమే, మేము అంతకుమించి మేము చేసేది చెప్పాల్సింది మాకు ఏమీ లేదు అని చెప్పి మొదలుపెట్టి మందలు మందలుగా, మరి నీకు ఇక్కడ ఆరోపణ చేయొచ్చో లేదో నాకైతే తెలియట్లేదు, నాకున్న అనుమానం దీన్ని నివృత్తి చేయాల్సినటువంటిది ఖచ్చితంగా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వాళ్ళు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వాళ్ళు, వీళ్ళు నా సందేహ నివృత్తి చేయాలి. ఈ లెటర్లు పట్టుకుని వెళ్తున్నటువంటి వైసీపీ వాళ్ళు మందలు మందలుగా ప్రతి వారం కూడా దర్శనానికి తీసుకెళ్తున్నటువంటి వాళ్ళు టిక్కెట్లు అమ్ముకుంటున్నారు, దర్శనం టిక్కెట్లు అమ్ముకుంటున్నారు, దాని మీద వ్యాపారం చేస్తున్నారు అన్న ఆరోపణలు ప్రజల్లో బలంగా వినబడుతున్నాయి. మరి దాని మీద ఇప్పటి వరకు ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు? దీనికి సమాధానం వీరే చెప్పాలి, వీళ్ళే చెప్పాలి. సో చలి కాచుకుందాం, ఇంకొచ్చేసి మా ఇష్టం. ఎంఎస్ రాజు గారి ఆలోచన ఏంటి ఎవరికైనా తెలుసా అసలు? నిజమైనటువంటి క్రైస్తవుల్ని ఆయన ఒక్క మాట ఎప్పుడు అనలేదు. కానీ అవసరం లేని కన్వర్షన్స్, అక్రమంగా కన్వర్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో, బలవంతపు మత మార్పిళ్ళు ఏవైతే జరుగుతున్నాయో వాటిని అడ్డుకోవడం కోసం అని చెప్పి దాన్ని దాన్ని బూచిగా చూపించి వివక్షకి గురి చేస్తున్న ఈ ఈ వీళ్ళున్నారు చూసారా, వాళ్ళని అడ్డుకోవడం కోసం దళితులకి ఎస్ వాళ్ళు హిందువులు, దళితులు హిందువులు ముందు, తర్వాత మత మార్పిడి అనేది అక్రమంగా చొచ్చుకొస్తోంది, దీన్ని అడ్డుకోవాలి, సనాతన ధర్మాన్ని నిలపాలి, హైందవ ధర్మాన్ని నిలపాలి అని చెప్పి ఒక చక్కటి ఆలోచనని ఐదు వేల ఆలయాలు మనం ఇక్కడ నిర్మించాలి, దీన్ని అడ్డుకోవాలి అని చెప్పి ఆయన పోరాటం చేస్తున్నాడు. దాని గురించి ఇప్పుడు విమర్శించాలా? ఓ ఎంఎస్ రాజు ఇప్పుడు ఐదు వేల ఆలయాల ప్రపోజల్ పెట్టాడు కాబట్టి దీన్ని ఎలాగైనా అడ్డుకోవాలి, లేకపోతే మన కన్వర్షన్కి, అది ఏ మతమైనా కానీ అది కన్వర్షన్కి అడ్డం పడిపోతుంది.
అందుకని చెప్పి మనం దీని మీద ఇప్పుడు దీన్ని రచ్చ చేయాలి అంటే మరీ అంత చేతకాని వాళ్ళలాగా, ఏమీ తెలియని వాళ్ళలాగా, ఏం కనిపించకుండా పర్లేదులే వదిలేసుకుంటూ వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళ కనిపిస్తున్నారా హిందువులంటే? దాని గురించి పోరాడేవాళ్ళంటే, లేదంటే దాని గురించి కృషి చేసేవాళ్ళంటే? సంయమనం అనేది భగవద్గీత నేర్పింది. సంయమనం అనేది భగవద్గీత నేర్పింది ఖచ్చితంగా. ఎంఎస్ రాజు గారు కూడా అదే మాట మాట్లాడారు. కానీ అల్టిమేట్గా ఈరోజు ఎవరన్నా చెప్పాలి అంటే, ఇంత స్వేచ్ఛగా మాట్లాడాలి అంటే అది ఇచ్చినటువంటి స్వేచ్ఛ భగవద్గీత, ఖురానో, బైబిలో ఇవ్వాల. భారత రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చింది, ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చింది. అలాగే అందులో ఉన్న ప్రతీది కూడా ప్రామాణికం. భారతదేశానికి ప్రామాణికం ఏదంటే రాజ్యాంగం అని చెప్తారు. కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు, అది ఓకే, అది అనాదిగా వస్తున్నటువంటిదే. అంటే ఇది పెద్ద సబ్జెక్ట్ అయిపోతుందండి ఇంకా మాట్లాడాలంటే, విమర్శించడానికో ఇంకో దానికో కాదు. కానీ ఇగో ఇలాంటి తప్పుడు విమర్శల్ని చెప్పేటప్పుడు ఏమవుతుందంటే ఇంకా డీటెయిల్డ్గా వెళ్ళాల్సి వస్తుంది. అది కొంచెం ఒక రకంగా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, ఏమన్నా అంటే మళ్ళీ మీరు లెంగ్త్ ఎక్కువైపోతుంది అవసరమా అని మాట్లాడతారు కాబట్టి. సో నా మద్దతు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఎంఎస్ రాజు గారికి. ఎందుకంటే నేను అవసరమైతే క్షమాపణ చెప్తాను, నేను తప్పు చేశాను నిరూపించండి అని చెప్పి ఆయన బాధాప్తగా చెప్తున్నాడు. ఏ మత గ్రంథాన్ని నేను ఇక్కడ తప్పుబట్టాను, విమర్శించాను చెప్పండి అని అడుగుతున్నాడు ఆయన. ఖచ్చితంగా చెప్పండి కుహానా మేధావులు ఎవరైనా ఉంటే. కేవలం భగవద్గీత వెంటనే వచ్చేసింది, లేచిపోతాం మనం, భగవద్గీతని మనం ఆడి ఇది చేసేసాడు. మిగతా వాళ్ళు వచ్చి దాడులు చేస్తున్నా ఏం చేసినా కానీ మనం మాట్లాడకుండా కూర్చుంటాం, ఆలయాలను ధ్వంసం చేస్తున్నా ఇంకోటైనా. నాకు ఇక్కడ చాలా బాధాకరం అనిపించింది ఏంటంటే, ఆయన్ని టీటీడీ సభ్యుడిగా తొలగించాలి, ఎంఎస్ రాజు క్రిస్టియను, మతం మారిపోయినటువంటి ఎస్సీ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అదొకటి బాధ కలిగించింది. రెండోది, అన్నీ తెలిసినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు పరకామణి మీద ఆయన చేస్తున్నటువంటి పోరాటం, పరకామణి వివాదం ఏదైతే వచ్చిందో ఆ కుట్ర మీద చేస్తున్న పోరాటం, ప్రతిసారి తిరుమల అన్న దానికి వచ్చినప్పుడు ఆయన చేస్తున్నటువంటి పోరాటం నిజంగా చాలా ఉత్తేజాన్ని కలిగిస్తుంది. అలాంటి వ్యక్తి కూడా సాటి సభ్యుడు మనతోటి ఉన్నాడు, అవి ఐదు వేల ఆలయాల ప్రపోజల్ పెట్టాడంటే స్వామివారి మీద ఎంత అచంచలమైన విశ్వాసం ఉంది అనేది నమ్మకుండా భగవద్గీతను ఒక్కటే అనేసాడు పక్కన. మరి వారికి కూడా వినిపించలేదా పూర్తి స్థాయిలో వీడియోలో ఆయన ఖురాను, భగవద్గీత, బైబిల్ అని మూడు గ్రంథాలని కూడా తీసుకొచ్చి ప్రజల జీవన ప్రమాణాలను మార్చినవి ఇవి కాదు, ప్రజల జీవన ప్రమాణాలను మార్చినవి ఇవి కాదు, రాజ్యాంగం మార్చింది అని అంబేద్కర్ గారి గురించి మాట్లాడినప్పుడు సంయమనంతో పాటించి ఓకే రాజు బాగుంది, ఆయన ఏమి కేవలం భగవద్గీత మీద విశ్లేషణ చేయలేదే, భగవద్గీతను పట్టుకొని ఇందులో ఏ అధ్యాయంలో ఏ శ్లోకంలో మా జీవనం మారిపోయింది, దీనివల్ల మాది మారిందా, ఇది అసలు పుస్తకమేనా, ఇది అసలు పవిత్రంగా భావించాల్సినటువంటి భగవద్గీతేనా ఇది అని ఆయన మాట్లాడలేదే.
ఎందుకని చెప్పి అనవసరంగా మీ మిగతా అన్నీ కూడా తీసుకొచ్చి, అంటే ఒక రాజకీయం ఎలా తీసుకొస్తున్నారంటే ప్రతిదానిలోకి, ఇది మన దేశ దౌర్భాగ్యం. మనం అంతరిక్షపు అంచుల్ని కూడా మనం తాకుతున్నాం వెళ్ళి ఈరోజు. మిషన్ టు మార్స్, రేపు చంద్రుడి మీద కాలు కూడా పెడతాం రెండు వేల ముప్పై ఐదు వచ్చేసరికి అని చెప్పి సగర్వంగా ప్రకటిస్తున్న, ఇగో ఇక్కడ భూమి మీద కాలు అనట్లేదు మనకి ఇక్కడ ఇలాంటి విషయాల దగ్గరకు వచ్చేసరికి. అలా ఉంది పరిస్థితి. అండ్ డెఫినెట్గా దీని మీద నన్ను ఎవరన్నా క్షమాపణలు చెప్పమంటారా? నేను చస్తే నేను చెప్పను అసలు. నా మద్దతు ఇక్కడ ఖచ్చితంగా ఎంఎస్ రాజు గారికి, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక్కడ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా. నాకు తెలుసు నా ధర్మం ఏంటి, నేనేంటి అనేది నాకు తెలుసు. నేను కొత్తగా దీంట్లో ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. ఒకసారి పూర్తిగా ఆలోచించాలి, ఎవరు చిచ్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటిది. ఎందుకంటే ఇలాంటివి చిలికి చిలికి గాలివానలాగా మార్చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.